Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎండు ద్రాక్షలు చేసుకుందామండి. ఎలా చేశానో చూద్దాం రండి. ఇవి ఆరిపోతే ఎలా ఉంటాయండి. నేను ముందుగా ఒక 10 కేజీలు ద్రాక్షలు తీసుకున్నాను. ఇవి ఎన్నో అవ్వండి ఆరిపోతే. ఇవి శుభ్రంగా మనం కడుగుదామండి. ఎక్కువ నీళ్ళు పోసుకొని 2-3 సార్లు అయినా కడిగితే మంచిది. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి పెద్దగా ఆకర్షణగా ఉండకపోవచ్చు, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలా మనం కడిగేసేసుకుని వడగిన్నెలో నీళ్ళన్నీ లేకోకుండా ఒక మనం పాత్రలో వేసేసుకోవాలండి. ఈ నీళ్ళు అంటే కడిగిన నీళ్ళు లేకుండా మనం వంపేసేసుకోవాలి. ఎప్పుడు మనం ఏ ఒకటి కల్తీగానే తింటూనే ఉన్నాం. వడగిన్నెలో వేసేసుకుని వంపేసుకున్న తర్వాత మనం ఒక బిందెలో ఇవన్నీ వేసేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకుందామండి. ఎక్కువసేపు ఇవి ఉడకక్కర్లేదు, కానీ మెత్తబడితే సరిపోతాయి. ఈలోపు మనం క్లాత్ వేసుకొని మంచం మీద ఆరపోసుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇవి వేసవికాలం కాబట్టి త్వరగానే ఆరిపోతాయి. ఇగో ఇప్పుడు మనకి ఉడికిపోయినాయండి. బాగా మెత్తగా మాత్రం ఉడకబెట్టొద్దండి. నీళ్ళన్నీ లేకుండా చక్కగా మనం ఒక దాంట్లో వేసేసుకొని ఆరపోసేసుకుంటే చాలా బాగుంటాయండి. చూసేవారందరికీ చాలా చాలా thank you.